Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం ఎక్కడున్నామో తెలుసా అండి? మీకు సార్ని చూస్తేనే అర్థమవుతుంది. వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలర్స్లో ఉన్నాము. అండ్ కట్టుగాజులు జ్యువెలర్స్లో ఉన్నాము. బ్యాక్ సైడ్ ఏమో సిల్వర్ కనిపిస్తుంది ఏంటా అనుకున్నారా? సార్ వాళ్ళు కొత్తగా ఒక కొత్త ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చారండి, వెండి కట్టు పట్టీలు అంట. మనం గోల్డ్ షీట్ జ్యువెలరీ విన్నాము, ఈ నేమ్ అయితే నేను ఇప్పటివరకు వినలేదండి. అసలు సార్ని అడిగి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి నేనైతే రెడీగా ఉన్నాను. మీరు కూడా రెడీగా ఉన్నారని అనుకుంటున్నాను. ఇంకేమాత్రం లేట్ చేయకుండా మనం కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. మనతో పాటు త్రినాథ్ గారు ఉన్నారండి ఈరోజు కలెక్షన్ షేర్ చేయడం కోసం. Hello sir.
నమస్తే అండి.
సార్, అసలు అంటే మనం గోల్డ్ షీట్ జ్యువెలరీ మీద ఇప్పటివరకు కలెక్షన్ అయితే చాలా చూసాము, బట్ ఇదైతే ఫస్ట్ టైం వింటున్నాము.
అవునండి.
ఒక్కసారి మన ఆడియన్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఖచ్చితంగా అండి. ఖచ్చితంగా. ఇప్పుడు గోల్డ్ జ్యువెలరీలో, షీటెడ్ జ్యువెలరీలో నెంబర్ ఆఫ్ కస్టమర్లకు మాకు అనుబంధం ఏదైతే ఉందో ఒక బాండింగ్ ఉండటం వల్ల వాళ్ళు చెప్పిన కాన్సెప్ట్ ఏంటంటే అండి, పట్టీల్లో వాళ్ళు ఖరీదు చేసేటప్పుడు ఒక గ్రాము 80 రూపాయలు ఉంటుంది. 10 తులాల పట్టీలు మేము కొనుక్కుంటే 8,000 అవుతుంది.
అవును.
దానికి మళ్ళా మజూరీ అండ్ ఛార్జెస్ అంటూ ఒక 2,000 అవుతుంది. ఒక 10,000 అవుతుంది కాస్ట్. 10,000 అయిన కాస్టు వాళ్ళు 3 ఇయర్స్ 4 ఇయర్స్ వాడుకున్న తర్వాత రిటర్న్ ఇస్తుంటే అది 60 టచ్ అని 70 టచ్ అని వాళ్ళకి దానిలో వచ్చే పేమెంట్ ఏదైతే ఉందో 5,000 అండ్ 6,000 మాత్రమే వస్తుంది.
అవును
అంటే ఆల్మోస్ట్ ఆఫ్ అయిపోతుంది.
అవును, ఆల్మోస్ట్ ఆఫ్ అయిపోతుంది. అవును.
సిల్వర్లో రేటు ఎంత పెరిగినా అంతలా కవర్ చేయదు. ఇప్పుడు 50 రూపాయలు ఉన్న రేటు 80 రూపాయలు అవడానికి ఇంచుమించుగా 7 సంవత్సరాలు టైం పట్టింది.
అవును.
అంటే సిల్వర్ రేటు ఇంక్రీజ్ అవ్వటం అన్నది చాలా లైట్ టైం,
కొంచెం మారుతుంది, 10 5 రూపీస్ అట్లా.
చాలా చాలా టైం ఎక్కువ పట్టే అవకాశం ఉందన్నమాట. అయితే ఇక్కడ ఏం అనుకుంటున్నారంటే 10,000 పెడుతున్నాం, తిరిగి వస్తుంటే 5,000, అలాగే 20,000 పెడుతున్నాం, తిరిగి వస్తే ఒక 10,000 మాత్రమే వస్తుంది. అలా అని చెప్పేసి సిల్వర్ ఏమైనా బ్లాక్ అవ్వకుండా ఉంటుందా అని అంటే ఖచ్చితంగా బ్లాక్ అవుతుంది.
అవుతుంది కదా.
సిల్వర్ పట్టీలు కూడా బ్లాక్ అవుతాయి, బ్లాక్ అయిపోతాయి.
1 ఇయర్ పెట్టుకున్న తర్వాత అది షేడ్ అయితే ఖచ్చితంగా అవుతుంది.
బ్లాక్ అవ్వగానే మళ్ళీ వాటిని పాలిష్ చేసుకుంటాం, రీమోన్ చేసుకుంటాం, ఇలా చేసుకుంటున్నారు. అయితే ఇలా జరుగుతుంది. దీనిలో కూడా మనం ఎందుకు షీటెడ్ చేయకూడదు అన్న ఒక ఆలోచనతోటి ఇండియాలోనే మొట్టమొదటిసారిగా వెండి కట్టు పట్టీలు అన్నది మనం గత ఏడాది రాధికా గారి చేత మీద ఒక పెద్ద షోరూమ్ అన్నది రాజమండ్రిలో లాంచింగ్ చేసాము. లాంచింగ్ చేసిన తర్వాత దానికి వచ్చిన ఒక ఏదైతే డిమాండింగ్ కానీ లేదంటే రెస్పాన్స్ కానీ అతి ఎక్కువగా అయిపోయింది.
చాలా ఎక్కువైంది.
ఎందుకనంటే పట్టీలు as it is silver item కింద ఉంటాయి.
చాలా బాగున్నాయి సార్ డిజైన్స్.
అక్కడ గ్రాము 80 రూపాయలు అయితే ఇక్కడ గ్రాము 20 రూపాయలు మాత్రమే.
ఓకే.
అంటే మీకు గ్రాము 20 రూపాయల్లో కూడా మేము పూర్తిగా ఇంక్లూడింగ్ అండ్ వేస్టేజ్ తరుగులు మదులు మొత్తం అన్నీ దానిలోనే.
ఓకే.
అంటే 10 తులాల పట్టీలు మా దగ్గర 2000,
ఓకే. బయట 10,000 ఉండేవి మన దగ్గర 2000లో వచ్చేస్తుంది.
మన దగ్గర 2000.
ఓకే.
అలాగే 4-5 ఇయర్స్ రన్నింగ్ ఉంటాయి.
ఓకే.
అలాగే పట్టీలు రియల్ సిల్వర్ అంటే పూర్తిగా సిల్వర్ కంటే ఈ షీటెడ్ సిల్వరు బ్రైట్నెస్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఎందుకు బ్రైట్నెస్ ఎక్కువగా ఉంటుంది? సిల్వర్లో ఐటెం తయారు చేయడం కోసం కాపర్ మిక్స్ చేస్తారు.
ఓకే.
కాపర్ మిక్స్ చేస్తారు కాబట్టి బ్రైట్నెస్ అన్నది తక్కువ కనబడుతుంది. ఇక్కడ మనం సిల్వర్ షీటెడ్ ఇస్తున్నాం.
ఓకే.
షీటెడ్ ఏదైతే ఉందో 999 సిల్వర్ వాడాలా, ప్యూర్ సిల్వర్ వాడాలా.
ప్యూర్ సిల్వర్ వాడాలి. ఓకే.
ప్యూర్ సిల్వర్ వాడుతున్నాం కాబట్టి బ్రైట్నెస్ ఎక్కువ వస్తుంది.
యాక్చువల్గా మనం తీసుకునే దానిలో సిల్వర్లో కాపర్ కలిసి ఉంటుంది.
కలిసి ఉంటుంది, ఖచ్చితంగా కలిసే ఉంటుంది.
ఇది పైన షీట్.
కలిసి ఉంటుంది కాబట్టి 80 టచ్ అంటారు, 90 టచ్ అంటారు.
ఓకే. అవును.
ప్యూర్ సిల్వర్ అన్నది మనకి ఎక్కడేమో ఉండదు. మనకి ప్యూర్ సిల్వర్ ఛార్జెస్ వేస్తారు కానీ ప్యూర్ సిల్వర్ తోటి ఐటెం తయారీగా అన్నది చెయ్యరు.
ఓకే.
ఎందుకనంటే బాగా మెత్తన ఉంటుంది కాబట్టి. ఇక్కడికి వచ్చేటోడికి మనం సిల్వర్ షీటెడ్ వాడుతున్నాం కాబట్టి సిల్వర్ షీటెడ్ 999 వాడుతున్నాం.
ప్యూర్ వచ్చేస్తుంది పైన.
999 వాడుతున్నాం కాబట్టి అది ప్యూర్ వస్తుంది కాబట్టి దీని మీద బ్రైట్నెస్ ఎక్కువ వస్తుంది.
ఓకే.
అదే మన్నిక 4-5 ఇయర్స్ ఈ కూడా అలాగే వాడుకోవచ్చు. దానికిలాగే రిపేరింగ్ అవుతుంది, దానికిలాగే రీపాలిష్ అవుతుంది, దానికిలాగే సైజెస్ కావాలంటే సైజెస్ పెద్దవి చిన్నవి అవుతాయి, దానికిలాగే దానిలో నచ్చిన మోడల్ని దీనిలో కూడా తయారు చేసుకునే అవకాశం ఉందన్నమాట.
ఓకే. ఓకే. అంటే డైలీ వేర్కి స్ట్రాంగ్ ఉంటుందా సార్?
ఇలాంటి కాన్సెప్ట్ని తీసుకొని వచ్చాం కాబట్టే ఇది చాలా సక్సెస్ అయ్యింది. చాలా మటుకు సక్సెస్ అయింది కాబట్టి ఈరోజు సికింద్రాబాద్లో ఇంత పెద్ద షోరూంలో దీనికి కూడా ఒక ప్రాధాన్యత ఇస్తూ ఇక్కడ 2000 డిజైన్స్ని ఇక్కడ ఇంత యూనిక్గా మనం డిస్ప్లే చేయటం అన్నది చేసాం. ఇక్కడ వెనకాతల మనం బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే ఒక్క మోడల్ని మించిన ఒక మోడల్ ఉంటుంది. ఒక్కొక్క కాలికి ఒక్కొక్క మోడల్, కాలుకేస్తే ఎలా ఉంటుందన్న క్లియర్ మీకు పిక్ కనబడడం కోసం ఇలాగే యూనిక్గా మనం ఇక్కడ డిస్ప్లే చేయటం అన్నది కూడా చేసామన్నమాట.
డిస్ప్లే కూడా చాలా చాలా బాగుంది సార్. ఈవెన్ మనం సిల్వర్ షోరూమ్కి వెళ్ళినా కూడా ఇంత డిస్ప్లే ఇన్ని మోడల్స్ అయితే ఖచ్చితంగా ఉండవండి. సరే.
ఖచ్చితంగా అండి. ఎందుకనంటే ఆ సిల్వర్ పట్టీలు అనేటోడికి ఒక లాట్ పెట్టేసుకుంటారు, సీలింగ్ అయిపోతూ ఉంటుంది.
అవును.
ఎందుకనంటే దాని గురించి అంత ఎక్స్ప్లెనేషన్ చేయక్కర్లేదు, వాళ్ళకి రెగ్యులర్గా వెళ్ళిపోయే ఐటమ్. అలాంటి రెగ్యులర్గా అయిపోయే ఐటమ్ని మేము ఇప్పుడు పరిచయం చేస్తున్నాం కాబట్టి మేమైనా ఇన్ని డీటెయిల్స్ చెప్తున్నాం. కానీ యాక్చువల్లీ ఇప్పుడు చాలా మటుకు స్ప్రెడ్ అయిపోయి ఉంది.
హ్మ్.
ఇది ఇంకా స్ప్రెడ్ అవుతుంది అనుకోండి, దీని గురించి ఎవరు కూడా మేము డిస్కషన్ కూడా అక్కర్లేదు, ఎక్స్ప్లెనేషన్ కూడా అక్కర్లేదు.
ఎక్స్‌ప్లనేషన్ అవసరం లేదు. అవును. హ్మ్.
ఆటోమేటిక్గా కస్టమర్సే వాళ్ళే అంతటా వాళ్ళుగానే తెలుసుకుంటారు, వస్తారు.
హ్మ్.
సో బెటర్ ఏదైతే ఉందో దాన్నే చూస్ చేసుకుంటారు ఖచ్చితంగా.
ఇప్పుడు వీటిలో ఏమన్నా లైక్ రిటర్న్ వాల్యూ అట్లా ఏమన్నా ఉంటుందా సార్?
అది కూడా ఉందండి. ఎందుకనంటే మనం పైన వాడుతుంది ఏదైతే ఉందో 999 సిల్వర్ వాడుతున్నాం కాబట్టి ఆ 999 సిల్వర్ నిమిత్తం మనం ఎంత పర్చేస్ అయితే చేస్తున్నామో దానిలో 20% క్యాష్ బ్యాక్ కూడా మీరు రిటర్న్ ఇచ్చినప్పుడు మళ్ళీ రిటర్న్ క్యాష్ వచ్చే అవకాశం ఇక్కడ దీనిలో కల్పిస్తున్నాం.
ఓకే. హ్మ్. ఓకే.
ఎందుకు అని అంటే పైన మనం సిల్వర్ పెట్టున్నాము, మళ్ళీ రీబ్యాక్ అది రిటర్న్ ఓపెన్ చేస్తే మనకు ఆ సిల్వర్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ సిల్వర్ నిమిత్తం మనం ఒక 20% ఏదైతే ఉందో ఆ క్యాష్ అన్నది కస్టమర్లకి మళ్ళీ అందజేస్తున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే.
4-5 ఇయర్స్ వాడుకున్న తర్వాత మళ్ళీ తెచ్చేయచ్చు, అవి రిటర్న్ ఇవ్వచ్చు, కొత్త ఐటెం పట్టుకెళ్ళచ్చు, లేదా ఆ రిటర్న్ తాలూకు పైసలు కావాలంటే డబ్బులు కావాలంటే డబ్బులు కూడా తీసుకోవచ్చు.
హ్మ్. ఇంకా ఇన్ని బంపర్ ఆఫర్స్ వచ్చాక కలెక్షన్ చూడకుండా ఎలా ఉంటామండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కొన్ని మోడల్స్ అయితే శాంపిల్స్ షేర్ చేస్తాను ఈరోజు మీతోటి.
ఖచ్చితంగా ఈ మోడల్స్లో పట్టీలే కాకుండా మనం బ్రాస్లెట్లు, చైన్లు కూడా దింపేసామండి.
ఓకే.
ఇంకా ఎందుకు అనంటే చాలామంది ఇక్కడ చైన్లు, బ్రాస్లెట్లు కూడా సిల్వర్ వాడుతూ ఉంటారు.
ఓకే. హ్మ్.
దానిలో మనకి ఇలాగ సల్మాన్ ఖాన్ బ్రాస్లెట్లని, లేదు అనుకుంటే ఇలాగ పూర్తిగా కటింగ్ బ్రాస్లెట్లు అని చెప్పి ఇలాగ రకరకాల బ్రాస్లెట్లని, చైన్లు కూడా మనం ఇదే కాన్సెప్ట్లో తీసుకొచ్చేసాం.
లైక్
ఎందుకనంటే వెండి ఐటమ్స్, గొలుసులు కూడా ఎంత సేల్ ఉందో సేమ్ అదే సేలింగ్ దీని మీద పడుతుంది.
హ్మ్.
పట్టీలు ఉన్నాయి అని చెప్పి వచ్చిన వాళ్ళందరూ చైన్స్ కూడా ఉంటాయి కదండి అని అంటారు, పిల్లెళ్ళు ఉంటాయి కదండి అని అంటారు, బ్రాస్లెట్లు ఉంటాయి కదా అని అంటారు.
హ్మ్. హ్మ్.
ఒక్క ఐటెం కాదు, అన్ని రకాల ఐటెంని ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాం.
ఓకే.
ఏ లోటు లేదు. కస్టమర్లు రావాలా, నచ్చిన మోడల్స్ తీసుకోవాలా, చక్కగా వాడుకునే అవకాశాన్ని మనం ఇక్కడ ఈ స్టోర్లో కల్పించాం.
సార్ వాళ్ళు కూడా ఇంకా కొత్తగా ఇంకో బ్రాంచ్ కూడా తొందరలో స్టార్ట్ చేయాలండి మీ అందరి బ్లెస్సింగ్స్తో. సార్ ఇవి ప్రైజెస్ అప్రాక్స్ ఎంత ఉండొచ్చు సార్? ఈ బ్రేస్లెట్స్ నార్మల్ మనం తీసుకోవాలంటే చాలా కాస్ట్ ఉంటుంది కదా.
అవునండి, ఇది ఏదైనా సరే గ్రాము 20 రూపాయలండి. ఇప్పుడు ఇదిగోండి ఈ Bracelet ఉంది, ఇదిగోండి ఇది ఎంత బ్రాడ్ బ్రాస్లెట్ కాబట్టి దాని టోటల్ వెయిట్ కానీ అది దాని Rate కానీ దాని మీదే మెన్షన్ చేసేస్తాం ఆ Barcode.
Okay. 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 83 grams silver use చేశారు ఇందులో.
అవునండి,
ఓకే. ఓకే. చాలా బాగుండింది.
83 గ్రామ్స్ అని అంటే మీకు అప్రాక్సిమేట్గా మీకు 1670 రూపాయలు, 1660 రూపాయలు ఉంటుంది.
1600 ఆ రేంజెస్లో ఉంది. అవును, 60 రూపీస్ పడుతుందండి.
అదే 1660 రూపాయలకి బ్రాడ్ అండి. ఇది అంగుళం వెడల్పున్న బ్రాస్లెట్. ఇది ఒక అంగుళం వెడల్పు ఉంది ఈ బ్రాస్లెట్, చాలా బ్రాడు. 1660 రూపాయలు అంటే ఇది తయారయ్యే మేకింగ్కి మీకు ఇది వచ్చేస్తుంది.
అవును, యాక్చువల్లీ మనం తీసుకోవాలంటే 83 గ్రామ్స్కి నియర్లీ 8000 దాకా అవుతుందండి మీకు కాస్ట్.
దీనికి కంపల్సరీగా అవుతుందండి. ఎందుకంటే గ్రామ్ 80 రూపాయలు, మీరు కనీసం 10 రూపాయలు 15 రూపాయలు మీరు మేకింగ్ ఛార్జ్ చూసుకుంటే ఆటోమేటిక్గా మీకు 80 గ్రాముల దగ్గర 8,000 అయిపోయింది.
అవును. మేకింగ్ ఛార్జెస్ ఉంటుంది. 8,000 అవుతుందా?
అలాంటి ఒక 8,000 రూపాయల ఐటమ్ మీకు 1,600 రూపాయలు 60 రూపాయలకే మీకు వచ్చేస్తుంది. అండ్ సేమ్ ఫినిషింగ్ ఉంటుంది. మీకు ఫినిషింగ్ ఎట్టి పరిస్థితుల్లో ఫినిషింగ్ దగ్గర ఎక్కడ కాంప్రమైజ్ లేదు.
ఓకే.
మీరు ఫినిషింగ్ చూస్తే ఈ చెక్కుడు, ఈ ఫినిషింగు మీకు ఎక్కడ కాంప్రమైజ్ కావట్లేదు. చూడండి ఎంత ఫినిషింగ్ ఉందో ఐటమ్ కూడాను మీరు చూస్తున్నారు. ఇంత బ్రాడ్ ఐటమ్ ఉంది. అలాగే సిల్వర్కి ఇచ్చినట్టుగానే ఈ హుక్స్ కానీ ఇవి కానీ ఏదైతే ఉందో దేన్ని ఇది సిల్వరు అని అంటే అందరూ కూడా నమ్మే రకంగా ఐటమ్ అన్నది తయారు చేస్తున్నాం. ఈ ఐటమ్ తయారు చేయటమే కాకుండా మొత్తం అన్ని రకాలని కస్టమర్లకి డిస్ప్లే చేయటం వల్ల వాళ్ళకి నచ్చింది కొనుక్కునే ఛాన్స్ ఏదైతే ఉందో దీనిలో ఆ చాయిస్ని దీనిలో కల్పిస్తున్నామండి.
ఓకే. ఒకటి కొనుక్కునే దగ్గర మీరు 2-3 మోడల్స్ యూజ్ చేసుకోవచ్చండి. దట్టు మీకు అందులో వేస్టేజ్ కూడా ఏముండదు కదా! చక్కగా మీరు ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ మీకు అందులో అయితే రిటర్న్ ఉంటుంది. సో మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సార్ కొరియర్ ఆప్షన్ సార్, మనం కొరియర్ ప్రొవైడ్ చేస్తున్నామా?
యాక్చువల్లీ గోల్డ్ విషయానికి వచ్చేటోడికి మా ఓన్గా ఒక పార్సిల్ సబ్జెక్ట్ని మేము పెట్టుకున్నాం కాబట్టి గోల్డ్ దగ్గర వచ్చేటోడికి మేము ఫ్రీ సర్వీస్ అన్నది ప్రొవైడ్ చేసాం.
ఫ్రీ కొరియర్ ఉంటుంది.
దానిలో వచ్చాడు Free courier provide చేసాం.
okay.
కానీ ఇది వచ్చేటోడికి ఫ్రీ కొరియర్ కాదండి, కొరియర్ సర్వీస్ అయితే ఇవ్వగలుగుతాం. కానీ ఆ కొరియర్ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో అది కస్టమర్ పే చేయాల్సింది. ఎందుకనంటే ఐటమ్ కాస్టే 2000, 3000 లేదా 1000, 1500.
ఓకే.
ఇప్పుడు పట్టీలు కేవలం 400 రూపాయల నుంచి మీకు పట్టీలు ఉన్నాయి.
ఓకే.
400 రూపాయల పట్టీలు కొరియర్ ఛార్జెస్ 150 100 ఉందనుకోండి, అది ప్రాబ్లం అవుతుంది కదా మాకు.
అవును.
అందుకని కొరియర్ కావాలని అంటే చేసే కాన్సెప్ట్ ఉంది, కానీ దాని ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో అది కస్టమర్కే యాడ్ అవుతుంది ఆ ఛార్జెస్.
షిప్పింగ్ ఛార్జెస్ మీరే పే చేయాలండి. And COD option sir?
COD ఉండదండి దీనికి.
Okay.
బిల్లింగ్ అయిన తర్వాతే ఐటమ్ అన్నది రిలీజ్ అవుతుంది.
Amount ముందే మీరు పే చేయాలి. ఓకే. మన గోల్డ్ అయినా ఇంకా అంతే ఉంటుందండి.
ఇది అంతే ఉంటుంది. ఎందుకనంటే అండి ఇప్పుడు సిఓడి ఆప్షన్స్ అవన్నీ కూడా ఆన్లైన్ పర్పస్ ఉంటాయే తప్ప మనకి ఇది ఏటోటో ఇది ఎక్కడ పడితే అక్కడ మన స్టోర్స్ ఉన్నాయి. డైరెక్ట్గా స్టోర్కి వచ్చి కొనుక్కునే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఆన్లైన్లో కొనుక్కునే వాళ్ళు కూడా ఆల్రెడీ స్టోర్కి వచ్చి స్టోర్లో చూసుకొని వాళ్ళు రావడానికి వీలు లేని టైంలో వాళ్ళు పర్చేసింగ్ చేస్తూ ఉంటారు. ఒక్కసారి చూడాలనుకుంటారు కదా, ఆ రకంగా. లేదు ఇంకా లాంగ్లో ఉన్నారు అనుకుంటే వాళ్ళు కూడా పర్చేసింగ్ శాంపిల్ ఒకటి చూస్తారు, మనకు వాళ్ళకి బాగుంది అనుకుంటే వాళ్ళు కూడా అలా కంటిన్యూ అవుతూ ఉంటారు. ఆ రకంగా శాంపిల్ చూడండి అని అంటాం మేము కూడాను. ఫస్ట్ గుంట ఏ కస్టమర్నైనా ఒకటి వాడి చూడండి, మీకు సాటిస్ఫాక్షన్ ఉంది అని అంటే అలాగా కంటిన్యూషన్గా మనం ఆర్డర్ పెట్టుకోవచ్చు అని చెప్పి వివరం ఇస్తూ ఉంటాను అనమాట.
ఓకే.
మీరు పట్టీలు మోడల్స్ అన్నీ చూసేసారు కదండి. మన వెంకటరమణ వెండి కట్టు పట్టీలు దగ్గరికి వచ్చేసరికల్లా మీకు పట్టీలు ఒక జత పట్టీలు వచ్చి 400 నుంచి అవైలబుల్ ఉన్నాయండి. మీరు చూసుకోవచ్చు.
ఓకే.
మీకు ఇందులో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేవి కూడా అవైలబుల్ ఉన్నాయి.
400 రూపీస్ నుంచి కూడా మనకి వెండి పట్టీలు స్టార్ట్ అయిపోతాయండి. కట్టు పట్టీలు అనమాట.
యా,
డైలీ యూజ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలా బ్యూటిఫుల్ ప్యాటర్న్స్. ఇదైతే మనకి బ్రాడ్ కూడా వచ్చేస్తుంది.
అండ్ చక్కగా ఎనామిల్ పెయింట్తో ఇచ్చేసారు. బ్రాడ్ ఉంటుందండి, ఇలా ఉంటుంది. వీటిలో మీకు నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉంటాయండి. జస్ట్ ఈ రోజు మీకు అన్ని శాంపిల్స్ షేర్ చేస్తున్నాము. ఫ్రీ సైజ్ అండి, ఇవన్నీ కూడా పెద్దవాళ్ళ వస్తాయి అన్నమాట.
ఏ మేడం, మనకి ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల ఫ్రీ సైజెస్ దొరకవు, అంటే 11 సైజెస్ 12 సైజెస్ దొరకవు. ఇక్కడికి వచ్చేసరికి మీకు ఆ ప్రాబ్లం లేదండి.
ఓకే.
బేబీ పట్టీల దగ్గర నుంచి మీకు 12 సైజు 11 సైజెస్ పట్టీస్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. మీకు ఇట్లా ఇలా హ్యాంగింగ్ ప్యాటర్న్ వచ్చిందనుకోండి, ఇది వచ్చేసరికి ఓన్లీ 1200 రూపీస్ అండి.
ఓకే,
ఓన్లీ 1200 రూపాయల మనకి ఇంత బ్యూటిఫుల్ పట్టీలు అనేవి అవైలబుల్ ఉన్నాయి.
1200 రూపీస్. That broad ఉన్నాయండి మీకు పట్టీలు కూడా.
ఏ మేడం, మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి, 1 or 2 pieces కాదు, నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. మీకు 1 by 1 ఇదంతా కూడా స్టాకే. మీకు ఇందులో హెవీ కావాలన్నా ఉంది, లైట్ వెయిట్లో కావాలన్నా ఉంది, మీకు ఫ్యాన్సీ వేర్లో కావాలన్నా కూడా ఉన్నాయండి, మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
స్టిఫ్ వస్తుందండి ఇది, కొంచెం ఫ్లెక్సిబుల్ వస్తుందా?
లేదు మేడం, చాలా ఫ్లెక్సిబుల్. ఇదిగోండి, మీకు నేను తిప్పి కూడా చూపిస్తున్నాను, చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది పట్టీ అంతా కూడా.
Okay
ఏదో స్టిక్కీగా నిలబడిపోయి ఉండటం అలా అయితే ఉండదు, చాలా అంటే చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది.
okay,
ఇది వచ్చేసరికి కూడా 2000 రూపీస్ అండి. ఇది వెయిట్ వచ్చేసరికి 100 గ్రాములు వెయిట్ వచ్చిందండి.
2000,
ఇది ఈ పట్టీలు హెవీ పట్టీలు, దీని వెయిట్ వచ్చేసరికి 100 గ్రామ్స్ వెయిట్ వచ్చింది.
100 grams.
గ్రామ్ వచ్చి 20 రూపీస్ అండి ఈచ్ గ్రాము.
Okay,
మీకు 200 గ్రామ్స్కి 2000 రూపీస్ పడుతుంది.
100 గ్రామ్స్కి 2000 పడుతుందండి.
యా, 2000 రూపీస్ పడుతుంది.
ఓకే, మనం అవి నార్మల్గా తీసుకోవాలంటే మీకు తెలిసిందే కదండి, సిల్వర్ కాస్ట్ కూడా మనకి చాలా ఫాస్ట్గా పెరుగుతుంది.
ఇందులో మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఫ్యాన్సీ వేర్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి 960 రూపీస్ అండి, ఓన్లీ 960 రూపాయలు.
960. ఓకే,
ఇలా మీకు ఫుల్లీ స్టాక్ అండి, బోల్డ్ అంత స్టాక్ అయితే అవైలబుల్ ఉంది మన దగ్గర. మీరు చూసుకున్నట్టయితే కనుక మీకు ఎవరికైనా పిక్స్ కావాలన్నా కూడా మేము షేర్ చేస్తాము. ఇది వచ్చేసరికి 1540 రూపాయలండి, ఓన్లీ 1540 రూపాయలు.
అండ్ ఇది చూడొచ్చు, సింపుల్ ప్యాటర్న్స్ అండి.
మీకు సింపుల్ ప్యాటర్న్ ఇది చూడొచ్చు, ఓన్లీ 260 రూపీస్ అండి. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ ఆఫీస్ వేర్ కానీ ఎవరన్నా కూడా చాలా చాలా సింప్లీ వాడదాం అనుకుంటున్నారు కదా, వాళ్ళందరికీ చాలా బాగా యూజ్ అవుతాయి. జస్ట్ single line అండి, 260 రూపీస్ మేడం, ఓన్లీ 260 రూపాయలు.
Cost ma'am 260. Okay, super ఉంది, సింపుల్ లుక్ అండి.
ఇలా చెప్పుకుంటూ పోతే నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీరు చూసుకోవచ్చు, స్టాక్ అంతా కూడా చాలా అంటే చాలా స్టాక్ ఉంది. బ్రాస్లెట్లు కానీ, చైన్లు కానీ, చుట్టులు కానీ, మీకు ఫింగర్ రింగ్స్ కానీ A to Z అన్నీ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీరు ఈ టైప్ ఆఫ్ ఐటమ్స్ ఏమన్నా మీరు పర్చేస్ చేయాలనుకున్నా, లేదంటే కనుక మీరు ఏమన్నా బల్క్లో స్టాక్ అంటే ఎవరికైనా బల్క్లో స్టాక్ కావాలనుకున్నా కూడా మా దగ్గర తీసుకోవచ్చు, మేము ప్రొవైడ్ చేస్తాం మీకు. Secunderabad general Bazar Ujjaini Mahankali temple street దగ్గర ఉన్న వెంకటరమణ వెండి కట్టుపట్టీలు అండ్ జర్మన్ సిల్వర్ని విజిట్ అయి పర్చేస్ చేయొచ్చు. మీరు ఎవరైనా రాజమండ్రిలో పర్చేస్ చేద్దాం అనుకున్నా కూడా రాజమండ్రి గోదావరి గట్టు మార్కండేయ స్వామి టెంపుల్ స్ట్రీట్లో ఉన్న వెంకటరమణ వెండి కట్టుపట్టీలు అండ్ జర్మన్ సిల్వర్ని విజిట్ అయి పర్చేస్ చేయొచ్చండి. ఇంతే కాదండి, మన దగ్గర జర్మన్ సిల్వర్ ఆర్టికల్స్ కూడా ఉన్నాయి. అంటే మీకు రిటర్న్ గిఫ్ట్స్ కానీ, లేదు ఎవరికన్నా ఇంట్లో డెకరేటింగ్ ఐటమ్స్ కానీ, లేదు ఎవరికైనా బల్క్గా స్టాక్ కావాలన్నా కూడా మనకి జర్మన్ సిల్వర్ కూడా ఐటమ్ ఉందండి మన దగ్గర. మీకు జర్మన్ సిల్వర్ అంతా కూడా మేము నెక్స్ట్ వీడియోలో చూపించేస్తాం. మీకు సింప్లీయే కాదండి, ఇందులో హెవీ హెవీ పాయల్స్ కూడా ఉన్నాయి. అంటే బ్రైడల్ వేర్ మనం పార్టీస్కి ఫంక్షన్స్కి వాడతాం, 1 or 2 times వాడతాం, పక్కన పెట్టేస్తాం. అది ప్యూర్ సిల్వర్లకు చేయించుకునేసరికి మీకు 10,000 12,000 అలా అయిపోతుంది.
ఇక్కడికి వచ్చేసరికి ఓన్లీ 3900 రూపీస్ అండి.
3900, 3900.
3900 రూపీస్లో ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది అవైలబుల్ ఉంది మీకు.
వాటిలో ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి.
యా మేడం, మీకు ఇందులో కూడా number of models, number of varieties అయితే అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, చాలా బాగున్నాయి. ఇవన్నీ మనకి 2000, 1100, 1200 ఆ రేంజెస్ నుంచి ఉన్నాయండి.
యా మేడం, అలా వచ్చేస్తాయి మీకు అన్నీ కూడా.
ఓకే, అండ్ కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుందండి. మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికి కావాలి అన్నా కొరియర్ ఆప్షన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారండి విజిట్ చేయలేని వాళ్ళకి. మ్యామ్, ఇప్పుడు రాజమండ్రిలో కూడా ఇలాంటి ప్రొడక్ట్స్ ఉంటుందా మనకు?
యా మేడం, రాజమండ్రి మనకి 1 ఇయర్ నుంచి వర్కింగ్ అవుతుందండి.
ఓకే, న్యూగా స్టార్ట్ చేసాము.
సికింద్రాబాద్ బ్రాంచ్ అయితే కనుక మనం న్యూగా స్టార్ట్ చేసాం ఇది.
ఓకే, మీకు ఇలాంటి మోడల్స్ సిమిలర్ ప్యాటర్న్స్ కావాలంటే మీరు ఆ సరౌండింగ్స్ వాళ్ళైతే ఆ బ్రాంచ్కి విజిట్ చేయొచ్చు. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చితే వీడియో లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.